రైట్, సోషల్ మీడియా సైకోల మీద ఒక ఉక్కు పాదం మోపుతున్నటువంటి పోలీసులు, నిజంగా మనకి ఇది బాగా రోజు కనిపిస్తున్నటువంటి వార్త. అయితే దీంట్లో అసలు సోషల్ మీడియా వాళ్ళు చేసినటువంటి దారుణాల గురించి మనం ప్రత్యేకంగా అయితే చెప్పనవసరం లేదు. అసలు దీన్ని వెనక ఎవరో సూత్రధారి పాత్రధారులు అన్ని తీసే ప్రయత్నంలో చాలా సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అసలు దీనికి స్క్రిప్ట్ ఎవరు ఇస్తున్నారు, దీనికి మొత్తం అంతా స్క్రీన్ ప్లే అంతా ఎవరు అనేది కూడా సజ్జల భార్గవ్ అండ్ కో అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి మొత్తం వేదికగా నడుస్తున్నటువంటి దాని గురించి కూడా వాళ్లే స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియా సైకోలే బయటకు వచ్చి అప్రూవర్లుగా మారే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో అసలు వీళ్ళకి శాలరీస్ ఎలా ఇస్తున్నారు, అసలు ఈ పేటిఎం బ్యాచ్కి పేటిఎం ద్వారా డబ్బులు ఎలా లీగల్గా పంపిస్తున్నారు, ఇది చాలా మందికి అంతుపట్టినటువంటి ప్రశ్న. దీని గురించి పోలీసులు కూడా కొంత, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత ఇంటికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికే ప్రజల డబ్బు వాడినటువంటి వ్యక్తి, ఎగ్ పఫ్లు తినడానికే ప్రజల డబ్బులు వాడినటువంటి వ్యక్తి, తాడేపల్లి ప్యాలెస్ ఎంత ఘనంగా కట్టుకున్నాడో దానికే ప్రజల డబ్బు వాడుకున్నటువంటి వ్యక్తి, పైగా ఏది ఋషికొండ ప్యాలెస్ నేనే సీఎం, ఇక నాకు ఎక్కడ అడ్డు లేదు, జీవితాంతం ఆంధ్రప్రదేశ్ నేను తప్ప ఇంకొకటి దిక్కు లేదు అనుకునే స్థాయిలో కట్టుకున్నటువంటి రిషికొండ ప్యాలెస్లో బాత్రూమ్ వెళ్ళడానికి కూడా కట్టుకున్నటువంటి దానికి కూడా 30 లక్షల రూపాయలు పెట్టి ప్రజల డబ్బులు పెట్టి కట్టుకున్నటువంటి వ్యక్తి. సో ఆయన మరి వీళ్ళకి ఆయన డబ్బులు ఇస్తాడా, లేదా ఆయన పార్టీ నుంచి వచ్చేటువంటి డబ్బులు ఇస్తాడా? మనం ఆలోచించుకోవాలి. ఎవరైతే 39% 40% ఆయనకి ఆయన వేసే బిస్కెట్లకు కక్కుర్తుపడి ఇంకా ఓట్లు వేసి ఉన్నారో వాళ్ళు ఇది డెఫినెట్గా చూడాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు మీకేసింది ఒక 10 పైసల రూపాయలు కుక్క బిస్కెట్ అయితే ఆయన గోల్డ్ బిస్కెట్లు తీసుకుని లోపల పెట్టుకున్నాడు. చూడండి, ఎంత దారుణమైనటువంటి వ్యక్తిని 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు భరించారు అంటే నిజంగా మీరు మామూలు కాదు బాబోయ్. అసలు అభివృద్ధి కాదు, మాకేం అవసరం లేదు, మాకు ఆ బిస్కెట్లే కుక్క బిస్కెట్లే చాలు అనుకునేటువంటి 39-40% మంది ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఇకపోతే దీంట్లో అస్సలు నిజంగానే ఈ పేటిఎం బ్యాచ్కి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి అనేది ఇప్పుడు పోలీసులు విచారణలో బయటకు వస్తున్నటువంటి సంచలనమైనటువంటి నిజాలు. ఏ ప్రజల సొమ్ము ఎక్కడి నుంచి లాగాడు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళకి ఆ పేటిఎం బ్యాచ్కి ఎలా ఇచ్చాడు? దీంట్లో ముఖ్యంగా చాలా మంది అనుకునేది ఏంటంటే నాయకులనే కదా తిట్టింది, లేదంటే జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళనే కదా తిట్టింది, సో ప్రజలకి ఏంటి నష్టం, వాళ్ళు మాట్లాడారు కాబట్టి వీళ్ళు మాట్లాడారు అని అనుకుంటున్నారు. అసలు నిజంగా చెప్పింది ఏంటంటే ఎంతమంది ఉంటారు నాయకులు జనసేన నుంచి, టీడీపీ నుంచి, వేరే వైసీపీ నుంచి కూడా మొదలు పెడితే ఎంతమంది ఉంటారు నాయకులు?
మహా అయితే ఒక 10,000 మంది వేసుకుందాం. కానీ ఒక్క social media YCP batch, Paytm batch 50,000 మంది. ఎలా ఎవరి మీద ఊసుకలుపుతున్నారో కూడా చాలా క్లియర్గా చెప్తారు. ఇప్పుడు మీకు ఒక సోషల్ మీడియా అకౌంట్ ఉంది. మీరు రాజకీయాల పట్ల అవగాహనతో ఒక 2-3 విషయాలను మీరు సోషల్ మీడియా వేదికగా పెట్టుకున్నారు. సాధారణ ప్రజలుగా ఇదేంటి ఇలా ఉంది, ఇదేంటి ఇలా ఉంది అని చెప్పి కంపేర్ చేస్తూ ఏదన్నా ఒక పోస్ట్ పెట్టారు. వెంటనే మీ మీద పడిపోతారు. మీ పర్సనల్ విషయాలు, మీ ఫోటోలు మాఫింగ్ చేసే అవసరమైతే అంతకన్నా ముందు మీ కింద కమెంట్స్లో ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి మిమ్మల్ని, మీ ఫ్యామిలీని నానా బూతులు తిడతారు. ఇది నేను కూడా ఫేస్ చేసింది. గతంలో నేను చేసినటువంటి వీడియోస్ కింద అడ్డమైనటువంటి బూతులు విచ్చలవిడిగా మాట్లాడేవాళ్ళు. సో వీళ్ళు ఓన్లీ టార్గెటెడ్ ఓన్లీ నాయకులే కాదు, సాధారణమైనటువంటి ప్రజలు కూడా. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఇకపోతే మెయిన్ వీడియోకి వెళ్దాం. వీళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక్కొక్కళ్ళకి మినిమం 25,000 నుంచి 50,000 వరకు కూడా శాలరీలు నెలకి ఇచ్చేవాళ్ళు అంటే 50,000 మందికి. ఎక్కడి నుంచి వచ్చే ఈ డబ్బంతా? ఎవడబ్బ సొమ్మని ఇచ్చారు? ఎలా ఇచ్చారు? ఈ సైకోల్ని ఎలా మేపారు అనేది ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియా కోసం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి జగన్ వాడుకున్న మొత్తం 1,750 కోట్లు. అర్థమైందా? సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తెలుసుగా, మీ ఇంట్లో ఏమన్నా ఫ్యామిలీకి సంబంధించి ఏమన్నా ఇబ్బందిగా ఉందా, దాని నుంచి ఆ ఎమ్మెల్యే ద్వారానో ఇంకొక ద్వారానో హార్ట్ ఆపరేషను లేదా ఇంకొక ఆపరేషను సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత వాళ్ళకి ఎటువంటి అవకాశం లేనప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇస్తూ ఉంటారు. అలాంటి డబ్బులు దాదాపు 1,750 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల భార్గవ్ అనే వ్యక్తి ద్వారా ఎవరైతే ఈ పేటిఎం బ్యాచ్ ఉన్నారో వాళ్ళల్లో కొంతమందిని వెతికి ఈ ఇతని పేరు మీద సీఎం రిలీఫ్ ఫండ్, ఇతని హెల్త్ బాగాలేదు అవి ఇవన్నీ సృష్టించి వాళ్ళ పేరు మీద డబ్బులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ అకౌంట్ల నుంచి మిగతా పేటిఎం బ్యాచ్ ఉంటారు కదా, పేటిఎం బ్యాచ్ అందరికీ కూడా ట్రాన్స్ఫర్లు జరిగాయి. సో ఇది ప్రాసెస్ అనమాట. ఇలాంటి వ్యక్తిని మనం 5 ఏళ్ళు భరించామంటే నిజంగా మనం మనుషులమా ఆయన మనిషి అర్థం కాదు. ఇదేమైనా సరే ఇంత దారుణంగా ఉన్నటువంటి బ్యాచ్ని దండుపాళెం బ్యాచ్ అని అంటారు. అప్పుడు ఏదో సినిమా కూడా చూసాం, కానీ దండుపాలెం బ్యాచ్ కాదు, సైకో బ్యాచ్. నిజంగా ఈ సైకోల బ్యాచ్ని ఇప్పటికైనా అంతం చేయకపోతే రేపొద్దున ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే, వాళ్ళ ఫ్యామిలీస్ అయినా సరే, ముఖ్యంగా ఇంత గొంతు చించుకుంటున్నటువంటి సైకోలు, సోషల్ మీడియా సైకోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా వాళ్ళు వదలరు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద చాలా ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి అని చెప్పి డెఫినెట్గా అదేగా చేస్తున్నారు. వరారెడ్డి అని చెప్పే వ్యక్తి ఎవరి మీద చేశాడు?
షర్మిల గారి మీద, విజయమ్మ మీద, వీళ్ళ మీదే కదా. సో ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేయడంలో తప్పే ఉంది. దానికోసం మీరు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు? సో డెఫినెట్గా దీని మీద మాత్రం మంచి తీవ్రమైనటువంటి చర్చ జరగాలి. ఇది ఈ పాపం ఇక్కడతో ఆగిపోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏ పార్టీ అయినా సరే, రేపు పొద్దున్న టీడీపీ అయినా సరే, టీడీపీలో కూడా అప్పట్లో కొంతమంది చేసినటువంటి మాట అయితే వాస్తవమే. దాన్ని వెంటనే వాళ్ళు సరిదిద్దుకున్నారు. మనం ఇలా కాదు వెళ్ళాల్సింది, వాళ్ళకి మనకి తేడా ఏంటి అని అనుకున్నారో ఏమో తెలియదు, కానీ మంచి మార్గంలోనే వెళ్ళారు. ఇప్పుడు ఈ సంస్కృతిని ఇక్కడ ఆపేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తప్పుడు సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారు చేసినా ఇంకొకరు చేసినా కానీ ఇది ఇక్కడతో ఆగిపోవాలి. దీన్ని కొనసాగించడం అనేది మాత్రం జరగకూడదు. ఇలాంటి వాళ్ళకి శిక్ష బలంగా పడితేనే దాన్ని కంటిన్యూ అవ్వకుండా ఉండే పరిస్థితి అయితే ఉంటుంది.